హలో వైటీ ఫ్యామిలీ, ఇక్కడ నేనైతే పుట్నాలతోటి లడ్డు చేయడానికి అని చెప్పేసి బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ముందు క్లిప్ అయితే కొంచెం వీడియో తీయడం మర్చిపోయాను. పుట్నాలు అయితే నేను ఒక పెద్ద కప్ తోటి వన్ కప్ పుట్నాలు తీసుకున్నాను. బెల్లం మాత్రం అదే కప్ తోటి త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నాను. పుట్నాలు ఏమో వన్ కప్పు, బెల్లం త్రీ బై ఫోర్త్. ఈ మెజర్మెంట్స్ తోటి అయితే ఈ పుట్నాలతోటి లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. తొందరగా చాలా ఈజీగా అయిపోతుంది ఈ లడ్డు.
ఇలా గరిటె నుండి ఇట్లా వన్ డ్రాప్ ఇట్లా తీగలాగా జారుతూ పడుతుంది కదా, ఇది తీగ పాకం అంటారు.
ఇప్పుడు పాకం వచ్చింది చూడండి, మనం ఎటు అంటే అటు మోల్డ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని కొన్ని ఇట్లా పుట్నాలు వేసేసుకొని కలుపుకోవడమే.
మొత్తం కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకుంటే ఇలా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడైతే లడ్డు చుట్టుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకొని లడ్డు చుట్టుకోవడమే.